రించి చూడు. నిమ్మ పచ్చ గోలి నోట్లో వేసి చూడు.
నిమ్మ పచ్చ గోళీలను వేసి చూడు.
అందరు పాడాలి. నిమ్మ పచ్చ గోలి నోట్లో వేసి చూడు.
నిమ్మ పచ్చ గోళీలను వేసి చూడు.
నోట్ల వేసి బాగా సప్పరించి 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 చూడు.
కరిగితే మొత్తం కరుగుతది, లేకపోతే ఉంటది.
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 లేకపోతే ఉంటది, నోరు ఎర్రగైతది.
లేకపోతే ఉంటది, నోరు ఎర్రగైతది.
లేకపోతే ఉంటది, నోరు ఎర్రగైతది.
లేకపోతే ఉంటది, నోరు ఎర్రగైతది.
నిమ్మ పచ్చ గోలి నోట్లో వేసి చూడు.
నిమ్మ పచ్చ గోలి నోట్లో వేసి చూడు.
సపట్టు సపట్టు సపట్టు. పుస్తకాలు చదవా? 1 2 3 స్టార్ట్. రావయ్య బడిలోకి చిన్న
ఇరా
చదువుందిరా సక్కని సర్కారు బడిలోకి చిన్న గీతాన్ని పాడాలిరా.
చిన్న
చదువుల్లో సారాన్ని చిన్న నువ్వే వడబోసి పట్టాలిరా. బడి బాటలో నా బంగారు భవితకు బాటలు వేస్తుందిరా. భయమంటూ ఎరుగక బడిలోకి నిన్ను వడి వడిగా రమ్మందిరా. సక్కనైన మన చదువులమ్మ తల్లి మన ఊరిలో ఉందిరా. అక్షరాలు నేర్పి చదువు నేర్చెప్పేటి గురువులే ఉన్నారురా. మధ్యాహ్న భోజనం కమ్మగా వండుతూ, మధ్యాహ్న భోజనం కమ్మగా వండు కడుపు నిండా తిండి పెట్టేనురా. యూనిఫారములు పుస్తకాలు కూడా ఉచితంగానే మీకు ఇచ్చేనురా. రావయ్య బడిలోకి చిన్న
చిన్న ఇరా వడబోసి పట్టాడిరా.
చదువుందిరా, మంచి చదువుందిరా, బడి ఉందిరా, మంచి చక్కని సర్కారు బడి ఉందిరా.
బడి
చదువుల్లో సారాని చిన్న
ఓకే. క్లాప్.
ఆకాశానికి.
పంచభూతములతోనే మన పయనం, ఎందుకురా ఎందుకురా? నీకు తాపం ఎందుకురా? Okay, claps.
Claps.
దండ కడియాలు.
డాన్స్.
అయిపోయిందా? రావట్లేదా? అల్లో మల్లో రాకుల మల్లో. నేను దగ్గర మర్చిపోయారా? జిల్లేడాకుల బెల్లం పెట్టే, నాకు పెట్టబోయి నక్కకు పెట్టే, నోట్లో బెల్లం విరికే, పీక్కుట పీక్కుట బయ్యారం బాయే, అప్పుడే నా వాళ్ళు జల్లు మానే.
లక్నవరం రాలే, పిక్కుట పిక్కుట లక్నవరం వచ్చింది. ఇట్టి tea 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 tea. ఏ బాగా పాడుతున్నా పాడు.
అతను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.